కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మాజీ కౌన్సిలర్ జహంగీర్ బాషా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి చేస్తున్న అభివృద్ధి కనబడదా? కేవలం ఉనికిని కాపాడుకోవటానికే కోనేరు నాగేంద్ర ప్రసాద్ తప్పుడు ప్రకటన చేస్తున్నారని, గడిచిన ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, ప్రజా వేధింపులు నీకు కనబడలేదా అంటూ ఆయనపై అసహనం వ్యక్తం చేశారు. అలాగే ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయటం తప్ప ప్రజల్లోకొచ్చి ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధి ఒకసారి చూడాలని, చికెన్ ఫారంలో ముడుపులు, అప్నా ట్యాక్స్ అనేది అభూత కల్పనే తప్ప దానిలో ఎలాంటి వాస్తవాలు లేవని, అప్నా లేదు, కేవలం అభివృద్ధి ఎమ్మెల్యే అజెండానని కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఇలాంటి చౌకబారిన ప్రకటనలు మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
జయనాగేశ్వర రెడ్డి చికెన్ షాపులకు డబ్బులు డిమాండ్ చేయలేదు, చికెన్ షాపులు మేము డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి.
చికెన్ వాళ్ళు చికెన్ షాప్ వాళ్ళకి జయనాగేశ్వర రెడ్డి కాదు, జయనాగేశ్వర రెడ్డి కార్యకర్త కానీ ఏ రోజు డబ్బు అడిగిందిలే. ఇంకా జయనాగేశ్వర రెడ్డి కార్యకర్తగా మాము అందరి కొద్ది కేజీకి యాభై రూపాయల అమ్మే దమ్ము మాకున్నది, జనాలకి తినిపించే దమ్ము మాకున్నది. నీ దమ్ము ఉంటే మేము నూట యాభై నూట ముప్పై అమ్ముతాము, ఏ రోడ్డు రెండు వందలు మూడు వందలు అమ్ముతున్నాడు. దీనికి దానికి తేడా ఏముండదో కనుక్కో, కనుక్కో, తెలుసుకొని మాట్లాడు. సంఘాలు పెడతారు వైసీపీ నాయకులు, సంఘాలు పెట్టుకుని దోచుకుని తిండ్రి. ఈ ఐదేళ్ళు నువ్వు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? జయనాగేశ్వరుడు అట్లా మనిషి అనుకుంటున్నావు ఏమన్నా? ఒకటే అసలు మాట్లాడుకో. జయనాగేశ్వర రోడ్డు వేయించినాడు, ఐదేళ్ళ రోడ్డు ఎవడు వేయలే. జయనాగేశ్వర రెడ్డి డబ్బులు తెచ్చి రోజా రోడ్లు రోడ్ల మీద రోడ్లు వేస్తున్నాడు. నీ దమ్ముంటే మంచి పని చేశాడు జయనాగేశ్వర రెడ్డి ఒక్కసారి చెప్పినావు, నేను నోడుతున్నా, నిష్ఠాసరం మాట్లాడుతావు. ఒకటి జయనాగేశ్వర రెడ్డి వ్యాపారస్తులు బిజినెస్ చేసుకునే వాళ్ళ మీద ఎవరి మీద పడలేదు. కొంతమంది వైసీపీ నాయకులు కొంతమంది వారసగా ఏదేదో క్రియేట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఉనికి కాపాడుకునే వాళ్ళ చేత కావడం లేదు. వాళ్ళు పార్టీలో ఉన్న ప్రజలల్లా తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. ఆ దానికోసం ఏదేదో నిందలు వేస్తున్నారు తప్ప జయనాగేశ్వర రెడ్డి లెజెండ్ లాంటి మనిషి. ఎమ్మిగనూరు బీబీ మోహన్ రెడ్డికి ఏ రోజైతే ఎన్టీ రామారావు గారు తెచ్చి పెట్టినాడో కానీ ఆయన మోహన్ బాబుడు పెట్టినాడో ఆ దాన్ని తగ్గట్లు మోహన్ రెడ్డి నడుచుకున్నాడో, అంతకన్నా మించి తగ్గట్లు జయనాగేశ్వర రెడ్డి ఎమ్మిగనూరు ప్రజల కోసం ఎప్పుడు కష్టపడి కష్టపడుతూనే ఉన్నాడు.